మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఈరోజు ఉదయం నేను లేచిన వెంటనే వాక్యం చదువుకొని మరి ప్రార్థన చేసుకున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మీకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 4వ వచనంలో రెండో లైన్లో చూద్దాం. ఫస్ట్ లైన్ చూద్దాము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. నీకు అనేక రకాలైనటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఒంటరి స్థితిలో ఉన్నప్పుడు, నిరుత్సాహంలో ఉన్నప్పుడు, ఏ దిక్కు తోచని స్థితిలో నువ్వు నలిగిపోతూ ఉన్నప్పుడు, ఏ ఆలోచన చేయలేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో నువ్వు ఉన్నప్పుడు, నువ్వు అపాయముకు మరి దగ్గర అవుతున్నావని నీకు తెలియదు. నీకు తెలియకుండానే నువ్వు అపాయంలోనికి పడిపోతూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఎలా కాయును అంటే తన రెక్కలతో నిన్ను కప్పునంట. ప్రయాణంలో ఉన్నా, నువ్వు పనిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, నువ్వు ఏ ఆపదలో ఉన్నా సరే మరి ఆ ఆపద నీకు సంభవిస్తుందని నీకు తెలియకపోవచ్చు, కానీ నీ దేవాతి దేవుడు ఆయన రెక్కలతో నిన్ను కప్పుతానని వాగ్దానం చేస్తున్నాడండి. ఎందుకంటే మనం అనేక రకాలైనటువంటి ఈ లోక పోరాటాలతో నలిగిపోతూ ఉంటాం. మనకి ఏమి సంభవిస్తుందో కూడా మనము తెలియని స్థితిలో ఒక్కొక్కసారి మనము అనేక రకాలైనటువంటి అగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటాం. అట్టి పరిస్థితుల్లో మనల్ని కాపాడే ఏదో ఒక శక్తి అనుకుంటాము, కానీ ఆ శక్తి మన దేవాతి దేవుడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పి కాపాడుతూ ఇన్ని దినాలుగా మరి నీ యందు ఉన్నటువంటి మరి ఆ యొక్క దేవుని ప్రేమను బట్టి దేవుణ్ణి స్తుతించండి. ఇటు వాగ్దానాన్ని కూడా రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకు వేలాది వందనాలు ప్రభా. మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎంతో మంది ప్రభా ఆయా రకాల ఆపదల్లో తెలియక నాయన పడిపోతూ ఉన్న సమయాల్లో మీరు కాపాడి ఈనాటికి భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ రెక్కలతో మీరు కప్పుతానని వాగ్దానం చేసినందుకు వందనాలయ్యా. ఎంతో మంది వెంటిలేటర్స్ మీద ఉన్నారు. ఆ వెంటిలేటర్స్ మీద ఉన్న బిడ్డలు ఆయా పరిస్థితుల్లో మీ రెక్కల మీద, మీ రెక్కలు వారి చుట్టూ ఉన్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రయాణాల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో అన్ని రకాలుగా మీరు తోడుగా ఉండి నడిపిస్తానని వాగ్దానం చేసినందుకు మీకు వందనాలయ్యా. ఇటు వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ అనేక రకాలైన పోరాటాల్లో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.